ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఊహించని ట్విస్టులు మీద ట్విస్టులు టర్న్ తిరుగుతున్నాయి. మొన్నటి వరకు కూడా మనం చూసినట్టయితే మణికంఠ 4వ పొజిషన్లో ఉన్నవాడు కాస్త ఇప్పుడు అమాంతం నిన్నటి ఎపిసోడ్లో మణికంఠను టార్గెట్ చేసిన విధంలో నబీల్ తర్వాత స్థానం 44,660 ఓట్లతో 17% ఓటింగ్ బ్యాంక్ నమోదు చేసుకుని మణికంఠ ఓటింగ్లో దూసుకు వెళ్ళిపోతున్నాడు. అయితే ఇదే క్రమంలో సోనియా మొన్నటి వరకు కూడా పృథ్వీ కన్నా ఆదిత్య కన్నా ఎక్కువగా ఉన్న సోనియా ఇప్పుడు ప్రజెంట్ లీస్ట్ స్థానంలో ఉంది. కానీ వీటిని అస్సలు నమ్మడానికి లేదు. ఎందుకనంటే సోనియాకు మంచి పిఆర్ ఉంది, కానీ ఉన్న వాళ్ళల్లో పృథ్వీకి పిఆర్ చాలా తక్కువ ఉంది. నిజానికి పృథ్వీ చాలా మంచి గేమర్, అలాగే మణికంఠ కూడా మంచి గేమర్. మణికంఠని వాళ్ళ టీం సభ్యులే, అంటే అటు పృథ్వీ కానీ ఇటు సోనియా కానీ యష్మి కానీ ముగ్గురు కూడా మణికంఠ విషయంలో చాలా ఓవర్గా బిహేవ్ చేయడం వల్ల మణికంఠ డిప్రెస్ అయిపోయి లో కాన్ఫిడెంట్ ఫీల్ అయ్యాడు. మరొక వైపు సోనియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా పృథ్వీ మీద పడడం వల్ల పృథ్వీ తన గేమ్ని వదిలేసుకున్నాడు. మరొక వైపు ఆదిత్యకు మంచి పిఆర్ ఉండటమే కాకుండా తన గేమ్ స్కిల్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి. కానీ తన స్క్రీన్ స్పేస్ ఎక్కువగా తీసుకోలేకపోతున్నాడు. అందుకనే ఆదిత్యకు కొద్దిగా తక్కువ ఓటింగ్ పడినప్పటికీ కూడా ఇప్పుడు డేంజర్ జోన్లో ఉంది మాత్రం పృథ్వీ అనే చెప్పుకోవాలి. పృథ్వీ డేంజర్ జోన్లో ఉండడమే కాకుండా ఈ వారం డబుల్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. కానీ డేంజర్ జోన్ ముప్పుని సోనియా తనంతట తానే నెత్తి మీదకి తెచ్చుకుంది. అయితే మణికంఠకు మంచి ఓటింగ్ పడటంతో మణికంఠ, నబీల్, ప్రేరణ వీళ్ళ ముగ్గురు సేఫ్. ఇప్పుడు ఆదిత్య, పృథ్వీ, సోనియా వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వడం ఖాయం.